లో లాస్ట్ డెడ్ ఎండ్ వరకు వెళ్ళాలన్నమాట. కెల్కదం దుకాణ బంద్. ఈరోజు మనం వెళ్ళబోయే ప్లేస్ బెంగళూరుకి దగ్గరలో ఒక పీస్ఫుల్ ప్లేస్. దాని పేరు ఏంటి అనేది లాస్ట్లో చెప్తాను. సో అది బెంగళూరు నుంచి ఒక one one and half hour అంతే, కానీ ప్లేస్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో అక్కడికే ఇప్పుడు వెళ్తున్నాం. Let's go. Traffic, దుమ్ము. సో ఆల్మోస్ట్ బెంగళూరు నుంచి బయటకు వచ్చేసాం. యాక్చువల్గా బయటే ఉన్నాం, సర్జాపూర్ దాటేసాం, వెళ్తున్నాం ఇంకా. Road to peaceful places start with traffic. నా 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 not just traffic, hell lot of traffic. Entering Tamil Nadu with Tamil boats. Hosur Municipal Corporation welcomes you. ఈ ప్లేస్ రైడ్ కూడా చాలా బాగుంటుంది. చూసినారు కదా, హొసూర్ దాటిన వెంటనే ఇంకా full three lane highway. Maybe ఒక హైవేలో ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా ప్రశాంతంగా వెళ్ళొచ్చు అనుకుంటా, మంచి రోడ్లలో వెహికల్స్ తక్కువ ఉండి.
కోయిల్ కోయిల్
టెంపుల్ ల్యాండ్ మార్క్ పెట్టుకొని వస్తాను ప్రతిసారి, దక్షిణ తిరుపతి టెంపుల్. దాని నుంచి కిందకు వచ్చి తర్వాత ఇట్లా పొలాలు ఉంటాయన్నమాట. ఆ పొలాల్లో లో లాస్ట్ డెడ్ ఎండ్ వరకు వెళ్ళాలన్నమాట. చూపిస్తాను పదండి, వెళ్తూ ఉందాం. సేమ్ అదే మట్టి రోడ్లో ఇంక వెళ్తూ ఉండాలా, ఎక్కడ ఆగే అవసరమే లేదు. వావ్, ఇంకా కొంచెం తొందరగా వచ్చింటే ఇక్కడ ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేసాక అయ్యేది. పర్లేదులే, వచ్చినప్పుడే చాలా.
యాక్చువల్గా ఈ ప్లేస్ ఎట్లా ఎట్లా తెలుసు అంటే, ఒకసారి ఈ గుడికి వచ్చినప్పుడు ఊరికే బండి వేసుకొని చూసొద్దాం ఏమన్నా ఉందేమో అని వచ్చేసామన్నమాట. అట్లా తెలుసు ఈ ప్లేస్. చూసారు కదా, ఆడ వాటర్ సోర్స్ ఉంది కదా బ్రిడ్జ్ దగ్గర స్టార్టింగ్లో. సో అది ఎక్కడి వరకు వెళ్తుందో చూద్దాము ఈ రోడ్డు అని ఆ వాటర్ని ఫాలో అవుతా వచ్చేసాము. అట్లా వచ్చినప్పుడే ఇది కనపడ్డది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి, ఇంకా బాగుంటుంది. జై. ఓ ఫుల్ వాటర్ ఉన్నాయి. This is the spot. అదంతా పొల్యూషనే, నూరగా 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 లేసిపోయింది. వాటర్లోకి దిగేంత సీన్ లేదులే. ఈడ బట్టలు ఉతుకుతారు యాక్చువల్గా. పిక్నిక్ స్పాట్ కాదు ఇది, మొత్తం గలీజ్ వాటర్ అవి. కానీ ఏమంటే చుట్టుపక్కలంతా కొంచెం బాగుంటుంది. ఎలాగుందప్ప మన స్పాట్. ఈ ప్లేస్లో యాక్చువల్గా ఎవరు ఉండరు, ఇక్కడ ఈ ఊర్లో వాళ్ళు తప్ప ఎవరు రారు. దక్షిణ తిరుపతి టెంపుల్ వరకు వస్తారు, దాని తర్వాత ఇంకా ఇంత దూరం ఎవరు రారు. కానీ బాగుంటుంది. చం చం చం. Yeah. ఓ ఓ.
ఇదే వాటర్ ఇంకా కొంచెం ముందు వెళ్ళేసరికి ఫుల్గా గలీజ్ అయిపోయింది, ఫుల్ స్మెల్ కూడా వస్తుంది. ఇక్కడ స్మెల్ ఏమి ఉండదు, కానీ నురగ మాత్రం ఉంది. అంటే ఇంకా బెంగళూరు సరౌండింగ్స్లో ఎంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు అనమాట. మొత్తం అంతా నీళ్ళలోనే కదా కలిసిపోయేది, అంతా ఇడికి వస్తుంది. కానీ ఉన్నంత వరకు బాగుంటుంది, డిస్టర్బ్ చేయడానికి ఒక్కరు కూడా ఉండరు. ఎంతసేపు కావాలంటే అంతసేపు ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఇంకా let's go back to Bangalore. అబ్బా, సింపుల్ డ్యూటర్ సిటీ లైఫ్ నుంచి ఇక్కడికి ప్రశాంతంగా ఉంటుంది. ఒక వన్ అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ ఎంతసేపు ఉంటే అంతసేపు ఇటన్నీ మూసుకొని స్లోగా అంతే. సో ప్లేస్ ఎలాగుందో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. ఇంకా నాకు తెలిసి ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తాను అనుకుంటా. ఇన్ కేస్ రిటర్న్ వెళ్ళే రూట్లో వ్యూ బాగా అనిపిస్తే నైట్ వ్యూ ఆన్ చేస్తాను, లేకుంటే వీడియో ఇక్కడ end. Bye bye. Subscribe to my channel. And చాలా ఎక్కువైపోయింది, ఏం చేద్దాం అనుకుంటాను, మంచి వ్యూ వస్తుంది. సో ఇక్కడ ప్రెసెంట్ ఇక్కడంతా వరి కోతలకు వచ్చింది. నార్మల్గా ఈ టైంలో కాకుండా ఇంకా కొంచెం ముందు వచ్చింటే ఇదంతా కూడా గ్రీన్గా ఉండేదన్నమాట. అక్కడంతా కోసి పడిపోయి పడిపోయి ఉన్నది కదా, అదంతా కూడా సూపర్గా ఉండేది చూసేకి. మొత్తం గ్రీన్ గ్రీన్ అదిరిపోయేది. ఈ రైడ్ కూడా బాగా అనిపించేది అట్లా ప్లేస్లో పోతే. ప్యూర్ పల్లె వైబ్స్ వస్తాయి అన్నమాట ఇక్కడ, ఎందుకంటే మనం ఉండేదే పల్లెలో కాబట్టి. అక్కడి నుంచి పచ్చగా లేకుండా కొంచెం ఎల్లో కలర్కి వచ్చేసినాయి ఆల్రెడీ. దాన్ని కోసి పడేస్తారు, నీళ్ళు పెట్టడం ఆపేసినారు, అందుకే ఎల్లో కలర్ వచ్చేసినాయి. ఇంకా దాన్ని కోసి పడేస్తే రైస్ పట్టపట్ట కొట్టేది, మూటలకి ఎత్తేది, అమ్మేది, అంతే. కేల్కదం దుకాణ బంద్. ఇంకొకటి ఏంటంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇప్పుడు ఇందాక ఎక్కాం కదా, అది కూడా లేదు. ఆడ మొత్తం అట్లే నీళ్ళు నీళ్ళు వెళ్ళిపోతూ ఉన్నాయి. లాస్ట్ టైం వచ్చినప్పుడు అట్లే దాటుకొని వెళ్ళాము.